హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మరి నిరుద్యోగ యువతి యువకులకు శుభవార్త ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈరోజు మీడియా సమావేశంలో భట్టి విక్రమార్క మాట్లాడుతూ, మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఈ కొత్త కొత్త పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నారని తెలిపారు. ఈ పథకంలో నిరుద్యోగ యువతి యువకులు తమ కాళ్ళపై తాము నిలబడేందుకు ఈ పథకం ఉపయోగపడుతుందని తెలిపారు. మరి ఈ పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా ఆరు వేల కోట్ల రూపాయలు మరి రాజీవ్ యువ వికాస్ అనే పేరుతో ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. మరి దాదాపు ఐదు లక్షల ఐదు లక్షల మందికి ఉపయోగపడుతుంది. వీళ్ళకి మూడు లక్షలకి తగ్గకుండా స్వయం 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 ఉపాధికి అందిస్తారంట. అయితే ఈ పథకం ఈ పథకాన్ని మార్చి పదిహేను, ఈరోజు పదకొండు ఆల్రెడీ, మార్చి పదిహేను పదిహేను నుంచి ఏప్రిల్ ఐదు వరకు దరఖాస్తులు అప్లికేషన్లు తీసుకుంటారంట. మరి మరి ఈ ఇవన్నీ పరిశీలన చేసి దాన్ని ఎంక్వైరీ చేసి మరి జూన్ రెండు జూన్ రెండు మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కదా, ఆ రోజు రేవంత్ రెడ్డి అర్హులకి శాంక్షన్ లెటర్స్ అయితే అందిస్తామని ఈరోజు ప్రకటించారు. ఇది చాలా ఇంపార్టెంట్, అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి చాలా ఇంపార్టెంట్. మనం అయితే అప్లికేషన్లు అయితే పెట్టుకుందాం, మార్చి పదిహేను నుంచి అయితే పెట్టుకుందాం. ఎవరైతే ఉద్యోగాలు లేరు, ఖాళీగా ఉన్నామో అందరికీ అయితే అప్లికేషన్ పెట్టుకుందాం, మనకు చాలా ఉపయోగపడుతుంది. మనం అయితే ట్రై చేద్దాం. మరి దీనిపైన ఇంకా విధి విధానాలు మళ్ళీ రేపు మీడియా సమావేశంలో మళ్ళీ చెప్తారట. ఏదైనా అప్డేట్ ఉంటే మళ్ళీ మన ఛానల్లో నేను అప్డేట్ అందజేస్తూనే ఉంటాను. ఇలాంటి సంక్షేమ పథకాలు రాజకీయాలపైన కూడా చెప్తూ ఉంటాను. జర సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో మంచి వీడియో అయితే చేస్తాను. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.